టీనేజ్లో ఎలా ఉంటుంది? చాలా రకరకాలుగా ఉంటుంది. ఆ టీనేజ్లో రకరకాలు ఎలా ఉంటాయంటే, ఇలాంటి ప్రాంగణంలో ఇలాంటి క్రౌడ్ వచ్చినప్పుడు ఆ ఏజ్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే మమ్మల్ని సెపరేట్గా గుర్తించాలనుకుంటారు. గుర్తించాలంటే ఏం చేయాలి? అందరూ ఫ్యాంట్ ఎలా వేస్తే ఆడు తిరిగేసేస్తాడు. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. అందరూ ఎలా వేస్తే వాడు తిరగా చేస్తాడు. ఎందుకు తిరగా చేస్తాడు? వాడిని ఏదైతేనే ఆడేపు చూడాలంతే. టీనేజ్లో రకరకాలు. అందుకే చూడండి, వాళ్ళు బైక్ తోలుతున్నప్పుడు తినంగా తోలరు, అలా తిప్పుతారు, ఎలా తిప్పుతారు, అలా తిప్పుతారు, ఎలా తిప్పుతారు, అలా తిప్పి అలాగే డ్రైనేజీలో పడిపోతారు. ఎందుకు అలా చేస్తారు? సెపరేట్ పడిపోయిన పర్లేదు, చూడాలంతే మమ్మల్ని అందరినీ. రెండు చేతులకి రెండు హ్యాండిల్స్ ఇచ్చి ఆ రెండింటి మీద ఆనుకొని ఆ చక్కగా ముందుకు పోరని కంపెనీ ఓడిస్తే ఈ చేత్తో పట్టుకోవాల్సింది ఈ చేత్తో పట్టుకుని యాక్సిలేటర్ దీంతో ఇస్తారు. టీనేజ్ వాళ్ళు చేసే పనులు అంత ఇంత కాదు. నిన్న మొన్న పేపర్లో వచ్చింది, ఆ టీనేజ్లో ఉన్నోడు ఆడు అన్నాడట, 100కి ఫోన్ చేసి 2 బీర్లు త్వరగా తెచ్చేయండి అన్నాడట. ఆడికి ఎంత ఎక్కిందో చూడండి. 100కి ఫోన్ చేసి పోలీసులకి 100 కాల్ చేసి 2 బీర్లు తెచ్చేసారు. నిజంగానే గట్టిగా తెచ్చారు. ఆడికి సంకలు అడ్డు తీసి వెళ్ళిపోయారు. అయ్యా అలాగంటే మా పక్కన పెద్ద అని చెప్తున్నా, అయ్యా కుర్రోడికి ఏం తెలియదండి ఆ వయసులో అంటే, తెలుస్తుంది ఇప్పుడు, తెలిసేలా చేస్తాం అన్నారు. ఆ వయసుకి ఎలా ఉంటుందంటే పొగరగా మాట్లాడడం, గీరగా మాట్లాడడం, పెద్దలు నిలబడినప్పుడు రెక్లెస్గా ఇలా నిలబడడం, పై బటన్స్ తిప్పేయడం, అదంతా అదొక యాటిట్యూడ్ అండి. టీనేజ్ ఏదైనా సరే చేసేద్దాం, చింపేద్దాం, అవగొట్టేద్దాం అంటారు. ఆ ఏజ్ అలాంటిది, అలాగే ఉంటుంది. అదిగో ఇదిగో అనేసరికి 20 దాటేసరికి విషయం అర్థమవుతుంటుంది. ఎందుకంటే ఆ వ్యవహారానికి, ఆ టిక్ టాక్ల వ్యవహారానికి తెలుగు కూడా అవుతాం, అన్నీ ఆగిపోతాయి. అన్నీ ఆగిపోయిన తర్వాత ఇంట్లో అటు కాలు గాలి పిల్ల తిరుగుతుంటాడు. వాళ్ళ నాన్న అమ్మ అంటారు, రే ఆ చదువు చెడగొట్టావు, పనైనా నేర్చుకో, సరిగ్గా అన్నం పెట్టడానికి వాళ్ళ అమ్మ అంటది, ఏమందో ఏదో పని చేయొచ్చు కదరా అంట. దిగదే ఇంక నీకు ముద్ద, అయినా తినేసి అంటే నువ్వు మామూలుడు కాదు. మహానుభావులు, మేధావుల్లో మేధావు, ఆవువి మేధావు, మేధావులు అట. అదిగో కంచం దగ్గరికి వచ్చినప్పుడు అడుగుతారు, నిజంగా కాన్షియస్ పని చేసినట్టు తినలేడు. ఏంటో మరి చుట్టాలందరూ వచ్చి ఇంట్లో ఉన్న విషయాలన్నీ వదిలేసి సరిగ్గా ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటి చెప్పండి, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఎరగదీశాడండి, తెలుగు కూడా పోయింది మా వాడిది, అదిగో తిరుగుతున్నాడు ఖాళీగా ఉండి ఏం చేయాలని ఏ కూర ఎలా వండాలో నేర్చుకుంటున్నాడు. అలా ఇంటి అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఎన్ని ఆగినా బాల్యం పోయింది, యవనం పోయింది. యవనం దాటి ఆ మిడిల్ ఏజ్లో అడుగులు పెడుతున్నప్పుడు మనం ఆగిన వయసు ఆగదు కదండి. ఆ వయసు వచ్చేసిన తర్వాత పెళ్ళిళ్ళు చేసేస్తారు. పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి, ఏవే పెద్దమ్మ ఆడికి ఎందుకే పెళ్లి చేసావు అని అడిగితే పెద్దమ్మ సీరియస్గా అందట, మాట వింటలేదు అదవా అందట. మాట వినకపోతే పెళ్లి చేస్తారా? మాట వినకపోతే పెళ్లి చేస్తారా? ఇప్పుడు నేను అడుగుతున్నాను, మాట వింటలేదని పెళ్లి చేసేస్తే 25 ఏళ్ళు పెంచిన మీ మాటే ఈడు వినకపోతే రేపు పొద్దున్న ఈడికన్నా కాస్తంత చిన్నది ఇప్పుడు అలాంటి పిల్లని తెచ్చి ఈడి జీవితంలో పెడితే ఆ పిల్ల మాట వింటాడా? ఆ పిల్ల ఎమోషన్స్ వీడికి అర్థం అవుతాయి, అర్థమవ్వవు.